నమస్తే, welcome to Sun 1 News. రాష్ట్రంలో ఆర్ఎంపీలు, పీఎంపీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. కార్పొరేట్ హాస్పిటళ్లను పెంపొందించేందుకు జిల్లా వైద్య శాఖ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కలిసి గ్రామీణ ప్రాంతంలో నగరంలో ఉన్న ఆర్ఎంపీలను, పీఎంపీలను టార్గెట్ చేసి ఆర్ఎంపీలను, పీఎంపీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. గ్రామీణ ప్రాంతంలో వైద్యం చేసే వారిపై దాడులు చేసి వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇదంతా ఆర్ఎంపీ, పీఎంపీలను అణగదొక్కితే ఎవరికి లాభం, మరి ఎవరికి నష్టం? ఇదంతా ప్రజలకే నష్టం జరుగుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో నివసించే పేద మధ్యతరగతి కుటుంబాలకు మాత్రం వైద్యం ఖరీదైనదిగానే చెప్పుకోవచ్చు. ప్రభుత్వం మాత్రం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైపు మొగ్గు చూపుతుందా, లేక ఆర్ఎంపీ, పిఎంపీలపై మొగ్గు చూపుతుందా, ప్రజల ఆరోగ్యం వైపు మొగ్గు చూపుతుందా? వేచి చూడాల్సిందే.
రాష్ట్రంలో కానీ జిల్లాలలో కానీ ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్లను రద్దు చేస్తే కనుక ఇక్కడ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారు అనే దానిపై మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ ఆర్ఎంపీ పిఎంపీలను కనుక రద్దు చేస్తే మీ పరిస్థితి ఎలా ఉండబోతుంది చెప్పండి.
మా పరిస్థితి మస్తు దారుణంగా ఉంటుంది, దారుణంగా ఉంటుంది. ఇప్పుడు పెద్ద డాక్టర్ల కాడికి పోవాలన్నా కూడా మాకు దగ్గర డబ్బులు లేవు. ఆర్పిఎన్ డాక్టర్ వస్తే ఫోన్ చేస్తే వచ్చేటట్టు ఉంటాడు. ఒక సూదన్నా గోలన్నా రేపు ఇస్తామంటే ఇచ్చిపోయేటట్టు ఉంటాడు. అని పెద్ద పెద్ద హాస్పిటల్లో పోవాలంటే మా వల్ల కాదు, మాకు శక్తులు లేవు అక్కడి నుంచి ఇచ్చేటానికి. అందువల్ల ఇది రద్దు చేయకూడదు.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పెద్ద పెద్ద డాక్టర్లు కానీ, డిఎండిహెచ్ఓ కానీ, ఐఎంఏ వాళ్ళు కానీ వీళ్ళను రద్దు చేసి పెద్ద పెద్ద ఆ దవాఖానలకే పోవాలని వాళ్ళు ఒక జారీ చేసి, మీరు ఏమంటారు? పెద్ద పెద్ద దవాఖానలు,
పెద్ద పెద్ద డాక్టర్ దవాఖానలో పోవాలంటే మా వల్ల కాదు, మేము పోలేము. చిన్న చిన్న డాక్టర్ల దగ్గర పోయి మేము ట్రీట్మెంట్ ఇచ్చుకుంటట్టు ఉంటుంది. అంత తప్పించి మాకు పెద్ద డాక్టర్ల దగ్గర పోవాలంటే మా దగ్గర శక్తి లేదు, డబ్బులు ఉండవు. పరిస్థితి ఆ డబ్బులు లేకుంటుంటే మాకు పరిస్థితి ఆగమవుతుంది, పిల్లల పరిస్థితి కూడా ఆగమవుతుంది. ఆ పరిస్థితి కాకుండా మాకు చిన్న డాక్టర్లే ఉండాలి.
ఆర్ఎంపీలు ఎందుకు కావాలి మీకు? అసలు ఆర్ఎంపీలు వైద్యం ఎందుకు కావాలి మీకు? అంటే కొన్ని కొన్ని ప్లేస్లలో ఇంజక్షన్ వికటించో లేకపోతే ఇంజక్షన్ పాయిజన్ అయ్యో వాళ్ళు మరణిస్తాను అని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. అట్లా మరణించకుండా ఉండాలంటే అర్హత కలిగిన డాక్టర్లతోటే వైద్యం చేసుకోవాలి అంటున్నారు. మీరు దీనికి ఏమంటారు?
అట్లా అది అంటే వాళ్ళ చేతులలో కూడా పోతున్నాయి కదా, మన వీళ్ళ చేతులలో పోయే నమ్మకం లేదు. వాళ్ళ చేతులలో కూడా పెద్ద పెద్ద హాస్పిటల్లో తీసుకుపోయినా కూడా బతుకుతలేరు కదా. అయినా దేవుడిచ్చిన తర్మకు ఎట్లా ఉంటే గట్లే ఉంటుంది. కానీ ఈ చిన్న చిన్న డాక్టర్లను తీసేయకూడదు.
గత కొన్ని రోజులుగా ఆర్ఎంపీ, పీఎంపీలపై వైద్యశాఖ అధికారులు దాడులు చేస్తూ కేసులు నమోదు చేస్తున్నారు. ఇందులో ఆర్ఎంపీలలో ఒకరు సన్ వన్ న్యూస్ను సంప్రదించి తన ఆవేదనను ఈ విధంగా చెప్తూ,
పేరు రాజేంద్ర ప్రసాద్. నేను రావణపేటలో గత 52 సంవత్సరాల నుంచి వైద్యం చేస్తున్నాను.
ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్లు, ఎండీలు ఎంతోమంది మా ముందట అనద్దు కానీ మా ముందట చిన్న పిల్లలు లాంటి వాళ్ళే. అయినా కూడా మేము వాళ్ళని గౌరవిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళకు ఒక డిగ్రీ అంటూ ఉన్నదనే ఉద్దేశంతో. కానీ వాళ్ళు ప్రాక్టికల్గానే ఉన్నారు, కానీ మేము వాళ్ళు బుక్కులు చదివి ఉన్నారు, మేము ప్రాక్టికల్గా ఉన్నాము. అది కూడా ఇది ఒకటి ఆలోచించవలసిన విషయం. ముఖ్యంగా ఇంకొకటి వద్దు అని అంటున్నారే, ఇప్పుడు మీరు ఇంజక్షన్లు రాసిస్తున్నారు, ఐవి ఫ్లూయిడ్స్ రాసిస్తున్నారు, మరి మీ దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ని పెట్టుకోపో అంటున్నాడు. ఇప్పుడు మేము పెట్టాము అన్నాం అనుకో, ఊర్లో ఎట్లున్నది, ఊర్లో కాదు సిటీలో కూడా ఏమంటానంటే, నువ్వు మా డాక్టర్ ఇన్ని సంవత్సరాల నుంచి 50 ఏళ్ళ నుంచి చేస్తాను, నువ్వు ఎందుకు ఇవ్వనే కాడికి వస్తుంది. మేము ఎక్కించినాం అనుకో, ఏమన్నా అయితే దాని బాధ్యులు ఎవరు? అది కూడా కొంచెం మీరు కూడా ఆలోచించవలసిన పని ఉన్నది. ఐఎంఏ వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా కూడా ఒకటి ఆలోచించండి. మీరు ఇంజక్షన్ రాసిస్తున్నారు, ఫ్లూయిడ్స్ రాసిస్తున్నారు, ఎక్కేయమంటాను, మోనోసెఫ్ రాస్తాను. ఇంతెందుకంటే చిన్నపిల్లలకు డైరీ అయితే అమికాసిన్ ఇస్తున్నారు. అమికాసిన్ రాసిచ్చి పొద్దున సాయంత్రం ఇత్తడి పో మీ దగ్గర డాక్టర్ అంటున్నారు. మేము ఇస్తాను, మీరు ఇయ్యద్దు అని అంటున్నారు ఇంజక్షన్లు. మరి ఇప్పుడు ఆ జబ్బుతో ఉన్న పిల్లల పరిస్థితి ఏంటిది, పెద్దల పరిస్థితి? మీరే కొద్దిగా మానవతా దృక్పథంతో ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మేము ఒకవేళ మేము ఇయ్యము అంటాం, మీరు ఇస్తారా? మరి మీరు రాసిన అమికాసిన్ ఇంజక్షనే మీరే ప్రొద్దున సాయంత్రం ఇస్తారా చెప్పండి. మరి మీరే కనుక సక్రమైన కనుక ఇచ్చినప్పుడు మా దగ్గరికి రారు కదా ఎవరైనా కూడా. ఇంకొకటి అంటే, ఒక ఇంజక్షన్ గురించి మీ దగ్గర రావాలంటే ఒక పేషెంట్ ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి. ఊరు నుంచి మీ దగ్గర రావాలంటే ఒక మేము 2 రూపాయలు 5 రూపాయల కాంచి మొదలు పెట్టినాం. ఇలా సరే వాళ్ళు ఏదో ఇంజక్షన్ ఇస్తే 10 ఇస్తాడు, లే మన డాక్టరే కదా ఏం లే అన్నా కూడా ఊరుకుంటున్నాం. ఇంకొక్కొక్కసారి మీరు చెప్తే వండర్ అవుతారు, మేము మందులు రాసిచ్చంటే ఫీజు ఇస్తాడు, ఇచ్చినాక సార్ మందులు రేపు కొనుక్కుంటా అంటే దాని అర్థం ఏంటిది? రేపు ఇస్తాము అని అర్థం ఏంటిది అంటే డబ్బులు లేవు అన్నట్టే కదా. అప్పుడు మేము ఏం చేయాలి? మానవతా దృక్పథంతో 50 రూపాయలు ఇచ్చే 50 రూపాయలు ఇచ్చి ఈ పూట కొనుక్కోపోనా రేపు ఇయ్యి అని చెప్పవలసిన పరిస్థితి ఉన్నది. అది మీరు చేయగలుగుతారా? మీ ఫీజు మీరు తీసుకోకుండా ఉచిత వైద్యం చేయగలుగుతారా?
ఇటు ఐఎంఏ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ,
ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎప్పుడైనా అర్హత కలిగిన వైద్యుల దగ్గర వైద్యం చేయించుకోవడం అనేది మంచిది. లేకపోతే ఏంటంటే విపరీత పరిణామాలకు దారితీసి ప్రాణానికి అపాయమయ్యే అవకాశం ఉంది. అర్హత ఉన్న వైద్యుల దగ్గర చేరితే ఏంటంటే సైంటిఫికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. సైంటిఫికల్గా ఏ జబ్బుకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎంత డోసు ఇవ్వాలి అనేది ఉంటుంది. అర్హత లేని వాళ్ళ దగ్గరికి పోతే ఏంటంటే ఈ సైంటిఫిక్ లోపిస్తుంది, సైంటిఫిక్ ట్రీట్మెంట్ అనేది లోపిస్తుంది, దానిది శాస్త్రీయ పద్ధతి అనేది లోపిస్తుంది. అలానే ఇప్పుడు పూర్తి సమ్మర్ మొదలైంది. ఈ ఎండాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకొని డీహైడ్రేషన్, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు రాకుండా చూసుకోండి. ధన్యవాదాలు. అయితే కార్పొరేట్ వ్యవస్థకి వెళ్ళక్కర్లేదండి. ఇప్పుడు మనకు ప్రతి మండలం కేంద్రము కింద మండలం కేంద్రం కన్నా ఒక పెద్ద విలేజ్లో కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చారు. అర్హతలు కలిగిన వైద్యులు చాలా, అంటే కొద్దిపాటి పెద్ద ఊరున్నా కూడా ప్రతి మండల కేంద్రం కూడా వచ్చేసారు. సో వారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోమని చెప్తున్నాము. కార్పొరేట్ వైద్యంకు వెళ్ళాలని ఏం ప్రతిసారి చెప్పం మేము. అంటే కాంప్లికేటెడ్ డిసీజెస్ వచ్చినప్పుడు కార్పొరేట్ వైద్యానికి వెళ్ళి మిగతా జబ్బులన్నిటికీ మీ దగ్గరలో ఉన్న అర్హత కలిగిన వైద్యుల దగ్గరికి వెళ్ళండి. ఇది మా ఐఎంఏ తరపున, వరంగల్ ఐఎంఏ వరంగల్ తరపున సూచన.
సరే, మీరైతే మెడిసిన్స్ రాసిస్తారు, డైలీ ఒక ఇంజెక్షను, ఐవి ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవాలంటే ప్రతిసారి అతని దగ్గర.
అయితే ఇప్పుడు ఎప్పుడైనా ఇంజక్షన్లు కానీ గ్లూకోజులు కానీ హాస్పిటల్నే ఎక్కించుకోవాలి. ఇంటి దగ్గర ఏ కోశాన్ని కూడా ఎక్కించుకోకూడదు. ఎందుకంటే వాటి వల్ల వచ్చే రియాక్షన్లు చాలా పెద్దవి. ఈ మధ్య కాలంలో చూసాము, ఇంటి వద్ద ఇంజక్షన్లు, ఇంటి మధ్యలో గ్లూకోజులు ఎక్కించుకున్న వాళ్ళలో మరణాలు సంభవించినవి. ఎప్పుడైనా ఇంటి దగ్గర గోళీలు, ట్యాబ్లెట్స్ వాడాలి, సిరప్లు వాడాలి, కానీ గ్లూకోజ్లైనా ఇంజక్షన్లైనా ఇంటి దగ్గర ఎక్కించుకోవద్దు, చేపించుకోవద్దు. ఎప్పుడైనా ఇంజక్షన్లు, గ్లూకోజ్లు అనేవి హాస్పిటల్ వ్యవస్థలోనే ఎక్కించుకోవాలి.
అర్హత లేని వైద్యులు అంటే ముఖ్యంగా ఆర్ఎంపీలు, వీళ్ళ వైద్యం వల్ల చాలా చోట్ల వికటించి ప్రాణహాని జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ కారణంగా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన జిల్లాలో కూడా ఒకటి రెండు చోట్ల మొన్న నేను నల్లబెల్లిలో ఒక హాస్పిటల్ ఆర్ఎంపీ క్లినిక్ సీజ్ చేయడం జరిగింది. ఇట్లాగే ఇంకొకటి మన కాశీబుగ్గ, ఇట్లా చాలా చోట్ల చేశాము. ఏంటంటే వీళ్ళు పేషెంట్ వచ్చిన తర్వాత తెలిసి తెలియని వైద్యం లేదా డోసులు ఎక్కువ పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం మూలాన ఆ రోగం ముదిరి ఇంకా విపరీతమైన అనర్థాలకు దారితీసి చివరికి ప్రాణాలకు కూడా ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. కనుక ఆర్ఎంపీలే అందరికీ కూడా ఇది ఒక హెచ్చరిక, సన్ వన్ న్యూస్ ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. ఇక ముఖ్యంగా ఏంటంటే ఆర్ఎంపీలు ఎవరు కూడా డాక్టర్ అని పేరు పెట్టుకోకూడదు. హాస్పిటల్, క్లినిక్ అని కూడా పేరు పెట్టుకోవడానికి అర్హత లేదు. ఈ సందర్భంగా వీళ్ళకి ఎవరికి కూడా అధికారికంగా వైద్య ఆరోగ్య శాఖ కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళకి లైసెన్స్ ఇవ్వడం అనేది ఉండదు. ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ మీన్స్ ఏంటంటే అతను ఏదన్నా పుండు దెబ్బ తగిలి వస్తే డ్రెస్సింగ్ చేయడము, బ్యాండేజ్ చేయడము, ఇంతవరకు తప్ప ఎటువంటి సిరంజీలు, ట్యాబ్లెట్స్, ఇంజక్షన్ బాటిల్స్ ఏవి కనపడ్డా కూడా ఆయన్ని తెలంగాణ మెడికల్ కౌన్సిల్ లేదా మా అలోపతిక్ యాక్ట్ ప్రకారం చివరికి ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయొచ్చు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. ఇవేవి కూడా చేయకుండా దయచేసి ఇప్పటివరకు ఎవరన్నా కూడా ఈ పరిధులు దాటి ఉంటే ఖచ్చితంగా డాక్టర్ అనే పేరు తీసేసి ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని కోరుతున్నాము. ఈ లేదంటే తర్వాత మేము ఈ సన్వన్ ద్వారా మేము మీకు మెసేజ్ ఇస్తున్నాం కనుక తర్వాత ఏదన్నా పరిణామాలు మీరు అధిగమించి చేస్తే మాత్రం పరిణామాలకు మీరే బాధ్యులు అవుతారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఈ విధంగా స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు మాత్రం మాకు చిన్న డాక్టర్లే ఉండాలి, ఎందుకంటే మేము కూలీ నాలి చేసుకుని బతికే వాళ్ళం, ఏదో కలో గంజో తిని బతికే వాళ్ళం, మాకు పెద్ద పెద్ద హాస్పిటల్కు పోయే స్థితి మాకు లేదు. కాబట్టి మాకున్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి చిన్న డాక్టర్లు అంటే ఆర్ఎంపీ పిఎంపీలు ఉంటే ఏ రాత్రి అయినా మాకు కడుపు నొప్పి లేచినా, చేయి నొప్పి లేచినా, ఏదైనా ఆపద వచ్చినప్పుడు మేము ఫోన్ చేస్తే అతను మా ఇంటికి వచ్చి మాకు చూసి మాకు సరైన మందులు ఇచ్చి ఇంజక్షన్ వేసి పోతాడు. మా దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా కూడా అతను వచ్చి మాకు వైద్యం చేస్తాడు. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళని కనుక రద్దు చేస్తే కనుక మేము పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి ఏ రాత్రి అయినా మేము పోయి అక్కడ ఉండి వాళ్ళని వైద్యం చేయించుకోలేము. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద దవాఖానలో ఉన్నటువంటి పరీక్ష ఫీజులు కానీ, ఇటువంటి ఫీజు కానీ, ఏదైనా మందులు కానీ మేము కొనలేని పరిస్థితి ఉంటుంది. కనీసం మేము పోవాలంటే కనీసం 2000 నుంచి 3000 మధ్యలో మాకు ఉంటేనే మేము పెద్ద దవాఖానలో పోవాలి. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న డాక్టర్లు ఏదైతే ఉంటే మా జబ్బును బట్టి మాకు నా వల్ల కాదు అని వాళ్ళు రిఫర్ చేస్తే కనుక మేము అక్కడికి పోతాం తప్పితే, లేకుంటే ఇక్కడనే మేము చిన్న డాక్టర్లు ఆర్ఎంపీ పిఎంపీలతోటే మేము వైద్యం చేసుకొని మేము బతుకుతాము. మాకు పెద్ద దవాఖానకు పోయే పరిస్థితి మాకు లేదు అని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో శ్రీనివాస్, సన్.